అదే విధంగా మీ అందరికొచ్చు కూడా మా బాబీకి ఉండాలని మరి కోరుతున్నాను తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి ఐటీ మినిస్టర్ నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఇంత వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మాజీ మార్కెట్ చేనియర్ నాయకులు చెన్నై నుంచి అదేవిధంగా రాష్ట్రం చేసి గారిని కూర్చుండి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బాబి గారి ఇంటి దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది చాలా సంతోషం ఆయన ప్రస్తుతం లో పర్యటిస్తున్నారు మన భారతదేశంలో ఉన్న ఏపీకి ఏ విధమైన లోన్లు కావాలి ఏ విధమైన జాబులు సంపాదించాలని సదుతో ఆయన కావాల్సిన కూడా జరిగిన ఆయన రెండు రోజుల్లో కూడా తిరిగి వచ్చేస్తారు అందరినీ సమృద్ధిగా ఆయన సాటిస్ఫాక్షన్ చేస్తూ ఎప్పుడైతే పరిపాలన వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆయన ఏ విధమైన రెస్ట్ తీసుకోకుండా పరిపాలన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా మరియు ఐటీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా తాళరా మండలం భీమలవరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కేక్ కటింగ్ కార్యక్రమం పాల్గొన్న సీనియర్ నాయకులకు గ్రామ కమిటీ అధ్యక్షులకు మరియు పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఏ విధమైన ధ్వంసం జరిగింది ప్రజలందరూ మార్పు కోరి గత జూన్లో జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ఎక్కించడం జరిగింది అందలు ఎక్కించిన దగ్గర నుంచి కూడా నాటి నుంచి నేటి వరకు కూడా ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే యువనేత లోకేష్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని ఏ విధంగా బయట పెట్టాలనే ఆలోచనతో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ అలాగే యువతకు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు దావోసు నగరంలో పర్యటిస్తూ ఆయన అక్కడ విదేశాల్లో ఉన్నా కూడా రాష్ట్ర అభివృద్ధి జయంగా పర్యటన కొనసాగిస్తున్నారు కాబట్టి రేపు దావోసుని తిరిగి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధిక ఉద్యోగాలు మరియు అలాగే అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక ఒప్పందాలు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం మీద ఇరవై నలభై ఏడుకి భారతదేశంలోనే అగ్రస్థానంలో నిలుస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను